ఈరోజు వికారాబాదు పట్టణంలోని CPI(M-L):న్యూ డెమోక్రసీ వికారాబాదు కమిటీ తరఫున ప్రెస్ మీటు నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రెస్ మీటులో పాల్గొంటున్నటువంటి వాళ్ళు మన వికారాబాదు నాయకులు కూడా ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన భారతదేశంలో 18వ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా దేశంలో 10 సంవత్సరాలు పాలించినటువంటి బీజేపీ ప్రభుత్వం పేదలకు కానీ, మధ్యతరగతి ప్రజలకు కానీ, కార్మికులకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ అనేక ఆటంకాలు, అనేక మోసాలు, హామీలు ఇచ్చి అనేక మోసాలు చేసింది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ప్రజా సమస్యలపైన, ప్రజా సంక్షేమం కోసం విద్యార్థుల సమస్యలు కావచ్చు, మహిళల సమస్యలు కావచ్చు, రైతుల సమస్యలు, అనేక సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి గత 10 సంవత్సరాల నుంచి చెప్తా ఉంది. ఎక్కడ కూడా భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఎక్కడ కూడా ప్రజా సమస్యలు పరిష్కరించకుండా, రైతుల సమస్యలు పరిష్కరించకుండా, కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా, విద్యార్థి సమస్యలు పరిష్కరించకుండా, ఏ ప్రజా సమస్యలు పరిష్కరించకుండా కేవలం భారతదేశంలో గుజరాత్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, మేమిద్దరం మాకిద్దరు అనే విధంగా అంబానీ ఆదానికి దేశ సంపదను కట్టబెడుతున్నటువంటి పరిస్థితి రోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రజలు ఈరోజు జిఎస్టీ పరంగా కావచ్చు, ప్రజల సంపదను మొత్తం ఇద్దరికే ఆదాని కంపెనీ కట్టబెట్టే పరిస్థితి రోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం రైతులకు అకౌంట్లలో 15 లక్షలు ఇస్తా అని చెప్పేసి, అదేవిధంగా రైతుల సమస్యలు పరిష్కారం చెప్పేసి అనేక వాగ్దానాలు చేసింది. గత మన 10 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఈరోజు కార్మికులకు ఈరోజు 44 కార్మిక చట్టాలు ఉండే. ఆ 44 కార్మిక చట్టాలు 4 లేబర్ కోడ్లుగా మార్చి రోజు కార్మికులకు ఒక యూనియన్ పెట్టుకునే అవకాశం లేకుండా, కార్మికులకు కనీస వేతనం అమలు చేయకుండా, కార్మికులకు కనీస వేతనం అమలు చేయలేకుండా కార్మికుల పని గంటలు కూడా ఈరోజు 12 గంటలు పెంచే పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకున్నది. గతంలో అనేక పోరాటాలు నిర్వహించి 12 గంటలు 16 గంటలు పని దినాలు ఉన్నదాన్ని కూడా అనేక పోరాటాలు నిర్వహించి దాన్ని 8 గంటల పనికి పోరాటాల ద్వారా చేసుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో బీజేపీ ప్రభుత్వం దాన్ని 12 గంటలు చేసింది. అదేవిధంగా ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి, రైతులను ఉన్నత స్థాయిలో తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం ఈరోజు రైతు 3 నల్ల చట్టాలను తీసుకొచ్చి అనేక ఇబ్బందిగా రైతులను ఇబ్బందులు చేసే పరిస్థితి మనము చూస్తూ ఉన్నాం. గత 2 సంవత్సరాలు కూడా ఢిల్లీలో రైతులు పోరాటం చేస్తున్నటువంటి రైతులను కూడా అనేక అరాచకాలు చేసి అనేక కేసులు పెట్టి అనేక మంది రైతులు కూడా చనిపోయిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే ఈరోజు కులం కావచ్చు, మతం కావచ్చు, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి ఏ రకంగా అయినా ఓట్లు వేసుకోవాలి, ఏ రకంగా అయినా అధికారం చేపట్టుకోవాలి. అధికారం చేపట్టుకున్న తర్వాత ఈరోజు గతంలో ఉన్నటువంటి మనకు రాజ్యాంగం రాకముందు ఉన్నటువంటి మన ధర్మశాస్త్రం ఏదైతే ఉండనో ఆ మన ధర్మశాస్త్రాన్ని అమలు చేయాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం పూనుకుంటూ ఉంది. ఈరోజు అదేవిధంగా రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పేసి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్పేసి కూడా అక్కడక్కడ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు పేదలకు కాకుండా, కార్మికులకు కాకుండా, విద్యార్థులకు కాకుండా, మహిళలకు కాకుండా, పేద ప్రజలకు కాకుండా ఈరోజు ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో, ఎవరైతే భారతదేశాన్ని దోసుకోవాలని ఉన్నారో వాళ్ళ భారతదేశాన్ని దోపిడీదారులకు, పెట్టుబడిదారులకు అండగా బీజేపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని చెప్పేసి కూడా మేము CPI(M-L):న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనము CPI(M-L):న్యూ డెమోక్రసీగా ఈరోజు ఇండియా కూటమికి మద్దతు తెలుపుతూ ఉన్నాం. ఇండియా కూటమికి ఎవరైతే బరిలో నిలబడ్డారో ఇండియా కూటమి అభ్యర్థులను కూడా గెలిపించాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అనేక అరాచకాలు చేసింది, నియంత పాలనగా కొనసాగించింది. ఈరోజు హిట్లర్ను తలదన్నే విధంగా కేసీఆర్ ప్రవర్తించింది. కాబట్టి బీఆర్ఎస్ను బహిష్కరించి బీజేపీని ఓడించాలని చెప్పేసి తెలుపుతూ ఇండియా కూటమికి ప్రజలు కూడా ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి ఇండియా కూటమిని కూడా అందరూ మద్దతు ఉండి ఇండియా కూటమిని గెలిపించాలని చెప్పేసి కూడా కోరుతా.
న్యూ డెమోక్రసీ వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ మీట్కు అందరూ నాయకులు హాజరయ్యారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే త్వరలో జరుగుతున్నటువంటి ఎంపీ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని CPI(M-L):న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ తరపు నుంచి ఇండియా కూటమికి సపోర్టివ్గా మేము సపోర్ట్గా చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు దేశంలో మనం గమనించినట్లయితే విద్యా వ్యవస్థ కూడా మొత్తం టోటల్గా బస్టు పట్టించినటువంటి పరిస్థితులు కనబడుతుంది. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, భగత్ సింగ్, అంబేద్కర్ లాంటి మహనీయుల యొక్క చరిత్రలను వక్రీకరిస్తూ ఆ లెసన్లు లేకుండా తీసేస్తూ మరి ఏదైతే ఫాసిస్టు, సామ్రాజ్యవాద, బడా పెట్టుబడిదారి కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి లెసన్స్లను పెడుతూ మరి మతోన్మాదాన్ని యొక్క అనుకూలమైనటువంటి ఆ లెసన్స్ను ఈరోజు విద్యా వ్యవస్థలో కూడా మరి పెడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. అంటే ఒక సైడు మహనీయులను వక్రీకరిస్తూ మరో సైడు ఈ బడా పెట్టుబడిదారి కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు ఇప్పటికే కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకున్న పరిస్థితి మనం గమనించవచ్చును. మరి స్త్రీలకు రక్షణ ఉన్నదా భారతదేశంలో అనేది కూడా మనం గమనించాలి. మరి మణిపూర్లో జరిగినటువంటి సంఘటన ఇప్పటికీ మన కళ్ళ ఎదుట కనబడతలేదా అనేది మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా రైల్వే అమ్మారు, దానితో పాటు ఎల్ఐసి ప్రైవేటీకరణ చేశారు, దానితో పాటు మిగతా ప్రభుత్వపరమైనటువంటి అన్ని సంస్థలను బిఎస్ఎన్ఎల్ లాంటి ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలను కూడా ప్రైవేట్ పరం చేసి ఈరోజు అనిల్ అంబానీ, ఆదాని లాంటి వాళ్ళ యొక్క కడుపులు నింపేందుకే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల్లో పనిచేసింది తప్ప పేద బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటిది ఏమీ లేదు. కార్మిక కర్షకులకు కూడా చేసినటువంటి పరిస్థితులు కూడా ఏమీ లేదు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. దానితో పాటు భారతదేశంలో గమనించినట్లయితే మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఆనాడు పేద బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని అందించాడు. కానీ నేడు ఈ యొక్క బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలు కానీ, బీజేపీలో ఉన్నటువంటి అగ్ర నాయకులు కానీ ఏం మాట్లాడుతున్నారు? రాజ్యాంగాన్ని తీసేస్తాం, మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మరి రిజర్వేషన్లు తీసేస్తామన్న విధంగా ఈరోజు మా బహిరంగంగానే వాళ్ళ ఎంపీలు, వాళ్ళ సీఎంలు చెప్తున్నప్పటికీ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఇది తప్పు, ఇలా అనకూడదని ఎందుకు చెప్పట్లేదు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంటే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ విధానాలు మొత్తము కూడా ఆర్ఎస్ఎస్ ఫాసిస్ట్ యొక్క లక్షణాల మీద ఆధారపడి ఉన్నదనేది ప్రజలందరూ గమనించాలి. కాబట్టి ప్రజలందరూ మేల్కోవాలి. విద్యార్థులు, నిరుద్యోగులు, యువత, మేధావులు అందరూ మేల్కొనాలి. ఇప్పటికే ఛత్తీస్గఢ్, అదేవిధంగా మిగతా అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులపైన మారణకాండ ఎందుకు కొనసాగుతుందని ఈ సందర్భంగా CPI(M-L):న్యూ డెమోక్రసీ వికారాబాద్ జిల్లా కమిటీ నుంచి ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే అక్కడ అడవుల్లో ఉన్నటువంటి బాక్సైట్ లాంటి లేదా ఇంకా మిగతా ఖనిజాల కోసమే కదా ఈరోజు నువ్వు అక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజలైనటువంటి ఆ ఆదివాసులపైన దాడులు జరుపుతూ ఉన్నారు. మరి ఈ దాడులను కూడా ఇమీడియట్లీ ఆపాలి ఖచ్చితంగా. మరి లేదు అంటే ఎక్కడైతే మీరు దాడులతోటి లేదా ఇంకా ప్రశ్నిస్తే రకరకాల విధానాలతోటి అధికారం మీ చేతిలో ఉంది కదా అని మీరు అణగదొక్కాలని చూస్తే అది ఏనాటికి మంచిది కాదు. ఎందుకంటే చరిత్ర ఏం బోధిస్తుందంటే చరిత్రలో హిట్లర్, ముసోలిన్ లాంటి లేదా నిజాం లాంటి నియంత్రణల్ని మరి మట్టి కట్టించినటువంటి పరిస్థితి ప్రజలకు ఉంది. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం గొప్పది, ప్రజలు గొప్పవాళ్ళు, ప్రజలు అన్ని చూస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా క్రీడా రంగంలో కూడా ఈరోజు మనం గమనించినట్లయితే టోటల్గా మరి ఆనాడు ఆ మల్లయోధుల పైన రేప్ చేసినటువంటి వ్యక్తులను వెనుకేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రీసెంట్లీ కర్ణాటకలో ఉన్నటువంటి వ్యక్తి కూడా మరి స్త్రీలపైన ఏ విధంగా మరి మహిళలను వంచన చేసుకొని వీడియోలు రికార్డ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఆ వ్యక్తి దేశం దాటిపోయేంత వరకు మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మనం గమనించాలి. అంటే ఈ ప్రభుత్వాలు ఈ దేశంలో పడ్డ స్త్రీలకు కానీ, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, కార్మికులకు కానీ, మిగతా పేద బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్ర కులస్తులో ఉన్న పేదవాళ్ళందరికీ ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రజలందరూ మేలుకొని దయచేసి ఈ యొక్క వచ్చే ఎలక్షన్లో మరి ఈ మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలి, ఇండియా కూటమిని గెలిపించాలి. ఇండియా కూటమి అభ్యర్థులకు ఎక్కడున్నా మన పెద్ద